జనసేన, జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన, జై జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జై జనసేన, జై జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన, జై జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జై జనసేన, జై జై జనసేన, జై జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ టౌన్లో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నటువంటి క్రియాశీలక సభ్యులకందరికీ, వీర మహిళలకు, అలాగే జన సైనికులకు ఈరోజు ఇక్కడ గౌరవప్రదంగా వాళ్లకు మెడలో ట్యాగ్ వేస్తూ, కండువాలు వేస్తూ వారి యొక్క పార్టీ భవిష్యత్తు విధి విధానాల గురించి, పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే దిశగా ముందుకు ఎలాగా వెళ్ళాలని చెప్పని ఒక డిస్కషన్ కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈరోజు గుంతకల్ జనసేన పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, సంస్థాగతంగా ఏ విధంగా డెవలప్ చేయాలని చేసి చెప్పిన ఒక మంచి ఒక వాతావరణంలో ఇక్కడ మీటింగ్ లాంటిది జరుపుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బలపరచడం కోసము జనసేన పార్టీని భవిష్యత్తులో సంస్థాగతంగా మేమందరం డెవలప్ చేసుకోవడానికి ఈ రోజు ఇక్కడ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను గౌరవంగా వాళ్లకు మెడలో ట్యాగ్ వేస్తూ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలను, సిద్ధాంతాలను అనుసరించాల్సిన విధి విధానాల గురించి మేమందరం కూడా కలిసి కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు గుంతకల్ పట్టణంలో వివేకానంద పార్క్ లో ఈ యొక్క కార్యక్రమం ఈ సంధ్యా సమయాన ఈ చల్లని వాతావరణంలో పార్టీ కార్యకర్తలు, ముఖ్యమైన నాయకులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి భవిష్యత్తులో ఈ గుంతకల్ నియోజకవర్గంలో జనసేన పార్టీని సంస్థాగతంగా ఖచ్చితంగా బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నా పేరు అరికేరి జీవన్ కుమార్, అనంతపూర్ జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి. ఈరోజు ఇక్కడ క్రియాశీలక సభ్యత్వ కిట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. 2014లో ఒక్కరితో మొదలైన ఈ పార్టీ ఈరోజు దాదాపు 15 లక్షల, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి 15 లక్షల క్రియాశీలక సభ్యత్వాలు నమోదయ్యాయి. అదేవిధంగా ఈరోజు క్రియాశీలక సభ్యత్వాలు పంపిణీ చేసే విధంగా అందరికీ పంపిణీ చేయడం జరిగింది. గుంతకల్లు నియోజకవర్గంలో దాదాపు 7,000 చిల్లర క్రియాశీలక సభ్యత్వాలు నమోదయ్యాయి. వీరందరికీ సిద్ధాంతాలు, జనసేన పార్టీ సిద్ధాంతాల గురించి వివరించి, అలాగే జనసేన పార్టీ భవిష్యత్తు కార్యాచరణ గురించి వివరించి వీళ్ళకందరికీ ప్రోత్సహించడం జరిగింది. జై జనసేన, జై హింద్.
అందరికి నమస్తే. ఈరోజు కిట్ల పంపిణీ కార్యక్రమం, క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాలు పంపిణీ కార్యక్రమం క్రియాశీలక సభ్యులకి కిట్ల పంపిణీ చేయడం జరిగింది.
నా పేరు పవన్ నెట్టి. నేను పూల రమణ గారు మరియు అరికేరి జీవన్ గారు మరియు బాలాజీ గారు మరియు మన వీరేష్ గారు, మేమంతా వాలంటీర్స్గా క్రియాశీలక సభ్యత్వం చేసిన వాళ్ళందరినీ పిలిచి పార్టీ బలోపేతం చేయడానికి, క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి ఇండివిజువల్గా కాకోకుండా అందరూ కలిసికట్టుగా చేసుకోవాలనే ఉద్దేశంతో అందరూ కలిసి సంయుక్తంగా కలిసి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. కార్యకర్తలను బలోపేతం చేయడము, కార్యకర్తలు ఒక ఉత్సాహాన్ని నింపడము, క్రియాశీలక సభ్యులందరూ ఉత్సాహంగా నింపడము, అదేవిధంగా ఇంతమంది ఈరోజు గ్రామ స్థాయి నుంచి కూడా పట్టణం స్థాయి వరకు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి వందలాది మందిగా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ క్రియాశీలక సభ్యత్వం కార్డు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన క్రియాశీలక సభ్యులందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి అందరికీ కూడా అభినందనలు. ఈరోజు వీర మహిళలు నేనంటూ నేనంటూ అని పోటీపడి సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరూ ఈరోజు ఆనందంగా క్రియాశీల సభ్యత్వం తీసుకొని ఇంటికి ఈరోజు మేము ఉన్నాము, మా అన్నయ్య వెనకల, మా పవన్ కళ్యాణ్ అన్నయ్య వెనకల మేము ఉన్నాము, మా ఈరోజు మాకు ఏది వచ్చినా అన్ని ఆదుకునే మా అన్నయ్య ఉన్నాడు అనే ధైర్యంతో ప్రతి ఒక్కరు ఏ రోజు కూడా ఏ పార్టీ తరఫున కూడా ఎప్పుడు కూడా ఎవరు ఇంతమంది ఆడవాళ్ళు ఏకమై వచ్చింది లేదు. అట్లాంటిది ఈ రోజు క్రియాశీల సభ్యత్వం చేసిన వాళ్ళు కానీ, చేసిన వాళ్ళకి తీసుకోవడానికి కానీ, సభ్యత్వం తీసుకోవడానికి కానీ, కిట్లు తీసుకోవడానికి కానీ వచ్చిన ఈ సందర్భంగా నేను మా పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి ధన్యవాదాలు చెప్తూ
అందరికీ నమస్కారం. ఈరోజు క్రియాశీలక మెంబర్లకి కిట్లు పంపిణీ చేయడం జరిగినది. దీని ముఖ్య ఉద్దేశం క్రియాశీలక మెంబర్ తీసుకున్న వాళ్ళు జనసేన పార్టీతో వాళ్లకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. వారికి ఇన్సూరెన్స్తో పాటు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కూడా వర్తిస్తుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మేము అందరినీ కలుపుకోవాలనే ఉద్దేశంతో అందరినీ అసెంబ్లీ చేయడం జరిగింది. ఈ ముఖ్య కార్యక్రమంలో పులరమణ గారు, జీవన్ గారు, పవన్ గారు, మేము అందరూ కలిసి క్రియాశీలక మెంబర్లు కార్యకర్తలుగా పనిచేసి ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలుపుతూ జై జనసేన, జై జై జనసేన.
నమస్కారం. ఈరోజు క్రియాశీలక సభ్యత్వం కార్డ్స్ వచ్చినందువల్ల మేము ముందు 3 నెలల కిందట మున్సిపల్ ఆఫీస్ కార్డ్ అయితేనేమి, పోర్టల్ లైన్ అయితేనేమి, సత్యనారాయణపేట అయితేనేమి, ఇట్లా వార్డు వార్డు అంటే 37 వార్డులో మేము తిరుగుతూ ఉంటే మేమని స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు సభ్యత్వం చేసుకున్న వాళ్ళందరికీ ఈరోజు కార్డులు పంపిణీ జరిగింది పూల రమణ గారి ఆధ్వర్యంలో. అలాగే బాలాజీ గారు కానీ, పవన్ రెడ్డి కానీ జీవన్ కానీ వీళ్ళందరూ కలిసి వచ్చిన కార్లన్నీ ఒక చోట డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించుకొని ఈ వివేకానంద పార్క్ లో ఈరోజు మేము కార్డు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది అందరూ చాలా సంతోషంగా అందరూ స్వీకరించారు. దీనికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై జనసేన. మరి క్రియాశీల సభ్యత్వాన్ని ఎంతో విజయవంతంగా మన గుంతకల్ 37 వార్డుల్లో మనము అందరూ సహకరించి 37 వార్డుల క్రియాశీల సభ్యత్వాన్ని ముందుకు తీసుకొచ్చి మన పూల హనుమాన్ గారి ఆధ్వర్యంలో మన ఈరోజు మన ఫ్యాన్స్ అయితేనేమి, జన సైనికులైతేనేమి, ఎవరైతేనేమి అందరూ పార్టీ కోసం ముందుకు రావాలని, పార్టీ కోసం పనిచేయాలని ప్రతి ఒక్కరూ ఈ క్రియాశీల సభ్యత్వం ఎంతో విలువైనదో తెలుసుకొని క్రియాశీల సభ్యత్వాన్ని తీసుకొని జనసేన పార్టీకి ఎంతో పని చేయాల్సిందిగా శుభ సూచకము. చాలా చాలా అరుదైన విషయం ఏంటంటే అందరూ కలిసి ఈ క్రియాశీల సభ్యత్వాన్ని ముందుకు తీసుకొచ్చేది చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ పూలరమణ అయితే నెట్టి పవన్ కళ్యాణ్ అయితే మన బాలాజీ గారు, మళ్ళీ ఎవరైతే క్రియాశీల సభ్యత్వాన్ని ముందుకు తీసుకొచ్చి నడిపించి ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళందరూ కలిసి ఉమ్మడిగా కలిసి మన గుంతకల్ పట్టణం నందు ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు ఇంకా ముందు చేసుకుంటూ పోతూ ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై చిరంజీవి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై హింద్.